తెలుసా సో జటాధారాలు సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ గా ఒక ఎలిమెంట్ ఉండబోతోంది అని నేను విన్నాను అది ఎంత వరకు నిజం అంటే మనం ఎవరిని అభిమానిస్తున్నామో వాళ్ళకి అనిపిస్తారు సూపర్ స్టార్ ఫ్యాన్స్ అయితే నీకు అది అనిపిస్తారు ఓకే చెప్పకనే చెప్పారు మేము మాత్రం సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము సో ఎస్ సుధీర్ బాబు గారు ప్లీజ్ ఓకే ఓకే కొద్ది టెన్షన్ పెట్టుకుంటారు బాబు ఇప్పుడు ఆల్రెడీ నాకు ఓకే ముందుగా ఐ జస్ట్ వాంట్ థ్యాంక్ మహేష్ ట్రైలర్ రిలీజ్ చేసినందుకు అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ఐ మీన్ కొందరు కొంతమంది పేర్లు తెలుసు కొంతమంది పేర్లు తెలియదు బట్ అందరికీ పేరు పేరున థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ ఆల్సో అలాగే అభిమానులందరికీ థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ ద ఎనర్జీ సూపర్ జటాద అంటే మనం చిన్నప్పుడు చాలా థీరీస్ వింటూ ఉంటాం చాలా కథలు వింటూ ఉంటాం రెండు థీరీస్ చాలా స్ట్రాంగ్గా వింటూ ఉంటాం ఒకటి ఓ స్త్రీ రేప్రా అని చెప్పి మనం గోడల మీద రాస్తే దయ్యం పారిపోద్దని చెప్పి అంటారు కదా సో దాని మీద స్త్రీ అనే సినిమా హిందీలో తీశారు అండ్ ఇంకోటి ఏంటంటే లంక బిందులు అంటే ధనాన్ని భూమి మొత్తం తోవి భూమిలో పెట్టి ఒక పిశాచిని కాపలాగా పెట్టడం సో చిన్నప్పుడు ఇలాంటి కథలు నేను విన్నప్పుడు ఎంత ఫ్యాసినేషన్గా ఎంత భయం వేసేదో వెంకట వచ్చి ఈ కథ చెప్పినప్పుడు కూడా అంతే ఫ్యాసినేషన్ అంతే థ్రిల్ ఫీల్ అయ్యాను అండ్ ఐఎమ్ ష్యూర్ ఈ సినిమా చేయడానికి కారణం రేపు మీరు ఆడియన్స్ కూడా థియేటర్లో అదే థ్రిల్ ఫీల్ అవుతారని చెప్పి అనుకుంటున్నాను సో ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా ట్రైలర్లో మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఒక డివేషనల్ ఎలిమెంట్ ఉంటుంది ఫ్యాసినేటింగ్ ఎలిమెంట్ ఉంటుంది యాక్షన్ ఉంటుంది డ్రామా ఉంటుంది బట్ ఇవన్నీ ఈ సినిమాలో ఒక సపోర్టింగ్ యాక్టర్సే అన్నిటికన్నా స్ట్రాంగ్ కథ దెర్ ఇస్ లోడ్ ఆఫ్ హార్ట్ ఇన్ దిస్ ఫిల్మ్ లాడ్ ఆఫ్ హార్ట్ అండ్ దిస్ స్టోరీ అండ్ మంచి ఎమోషన్స్ ఉంటాయి అండ్ దిస్ అ బిగ్ పర్పస్ ఉంటుంది సినిమా స్టోరీలో సో ఎమ్ షూర్ యూ విల్ ఎంజాయ్ థరోలీ అండ్ ఎక్కువ డీటెయిల్స్ సినిమా గురించి ఇంకా ప్రిలీజ్ ఈవెంట్ ఉంది ఇంటర్వ్యూస్ ఉన్నాయి దానిలో చెప్తాను అండ్ ఇంత ఫ్యాంటాస్టిక్గా రావడానికి సో ఐ జస్ట్ మోన్ థ్యాంక్ ద ఎంటైర్ టీమ్ స్టార్టింగ్ విత్ ఉమేష్ ఐ స్టిల్ రిమెంబర్ వెన్ వెంకట్ నరేటెడ్ ద స్క్రిప్ట్ స్క్రిప్ట్లో దట్ డే ఎంత క్లీన్గా ఒక పేపర్ పెట్టుకొని రాసి అండ్ చిన్న చిన్న మైన్యూట్ డౌట్స్ కూడా అడిగారు ఐ మీన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిల్మ్ అండ్ ఐమ్ ష్యుర్ ఆర్ ఎంటైర్ టీమ్ వాంట్ డిసప్పాయింట్ యూ ఎట్ ఆల్ అండ్ ఐ వాంట్ థ్యాంక్ ద ఎంటైర్ జీ స్టూడియోస్ టీమ్ ఆల్సో అంటే నాకు ఎలా అంటే ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా జీ స్టూడియోస్ ఈ సినిమాకి ఫ్యామిలీ డాక్టర్ లాగా చిన్న బేబీ పుట్టినప్పుడు దే విల్ గైడ్ యూ లైక్ యూ నో ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకోండి ఈ న్యూట్రియన్స్ తీసుకోండి ఈ ప్రొబయోటిక్స్ తీసుకోండి అట్లా అంటారు కదా సో దే వర్ దేర్ హ్యాండ్స్ ఆన్ ఆన్ దిస్ ఫిల్మ్ గైడింగ్ అస్ కరెక్టింగ్ వాల్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా సరే అదే వాజ్ జస్ట్ కరెక్టింగ్ గస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యూ అండ్ ఫర్ ద ఎంటైర్ టీమ్ అండ్ ప్రేరణ మ్యామ్ మ్యామ్ అంటే దానికి ఇష్టం నాకు ఎప్పుడైనా నాకు సీరియస్గా అనిపించినప్పుడు మ్యామ్ అంట అనమాట సీరియస్ లైక్ దాట్ సో ప్రేరణ అండ్ ఒక మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అంటే ఒక అందరు అబ్బాయిలు ఉంటారు ఎక్కువ దానిలో ఒక లేడీ వచ్చి ఇంత స్ట్రాంగ్గా ఉంటాం అండ్ షీ షీ మేడ్ సమ్ ఫ్యాంటాస్టిక్ ఫిలమ్స్ ఇన్ బాలీవుడ్ టాయిలెట్ ఏక్ ప్రేమ్ కథ రుస్తుమ్ పరి ప్యాడ్ మ్యాన్ ఐ మీన్ సక్సెస్ ట్రాక్ చూస్తే కనుక ఐ మీన్ వెరీ ఫ్యూ ప్రొడ్యూసర్స్ విల్ హ్యావ్ దట్ కైండ్ ఆఫ్ ఎ సక్సెస్ ట్రాక్ నాట్ జస్ట్ దాట్ షీస్ అ వెరీ స్ట్రాంగ్ ఉమెన్ నేను పేరు పెట్టాలంటే ఇందిరాగాంధీ అని పెడతాను ఆవిడికి పేరు వెరీ స్ట్రాంగ్ ఉమెన్ దట్స్ అండ్ ప్రమోషన్స్ వైజు మార్కెటింగ్ వైజు షీస్ షీ కెన్ రైట్ ఎ బుక్ ఆన్ అట్ ఐ ఫీల్ Uh, so, thank you for backing this film and getting everybody part of this film too. And there's Shivan, uh, left hand, right hand support for Prerna. <laughs> thank you, Shivan, for supporting everyone in this film. And uh, and Sonakshi ji, uh, I didn't know. Uh, yeah, sorry, Sonakshi is <laughs> here. And uh, before. బిఫోర్ షీఈస్ ఆన్ బోర్డ్ మేము చాలా చాలా ఆర్టిస్టుల గురించి డిస్కస్ చేసాం అండ్ ఫ్యూ వీ హ్యాడ్ సమ్ పర్సనల్ ఇంట్రాక్షన్స్ ఆల్సో బట్ ఆఫ్టర్ సీయింగ్ వాట్ షీ పర్ఫార్మ్ దిస్ ఫిల్మ్ ఐ డోంట్ థింక్ ఎనీబడీ కెన్ మ్యాచ్ దాట్ నేను సెట్లోకి వెళ్ళి షీ వాస్ ఒక చిన్న షార్ట్ జరుగుతుంది ఆర్ వాజ్ జస్ట్ సీయింగ్ హౌ షీ ఈస్ పెర్ఫార్మింగ్ అండ్ అండ్ ద ఎక్స్ప్రెషన్స్ ఆర్ ఫ్లోయింగ్ లైక్ వాటర్ జస్ట్ ఇలా అలా వెళ్ళిపోతుంది ఒక ఎక్స్ప్రెషన్ ఇంకొక ఎక్స్ప్రెషన్ సో స్మూత్గా ఎంత ఈజీగా చేసిందో అండ్ ద స్క్రీన్ ప్రెజెన్స్ షీ ఈస్ గాడ్ Um, and the look also, Prerna was uh, part of it, developing that look also. She looks terrific. So thank you for doing this film. Dhanaprasad's role is a powerful role, and you added more power to that role. Thank you. Cool. And directors Venkat and uh, Abhishek, uh, I'm sure this is a fantastic debut for you. Uh, you've, you've, Venkat, you've, run, you've written a very out of the box script. Uh, ఐ మీన్ అందరికీ కనెక్ట్ అయ్యే స్క్రిప్ట్ ఇది ఫ్రమ్ క్లాస్ టు మాస్ సో థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ దిస్ అండ్ అభిషేక్ ఒక తెలుగు డైరెక్టర్ ఒక హిందీ డైరెక్టరు సో అబ్వియస్లీ జన్మోసార్లు చాలామంది అనౌన్స్ చేస్తుంటారు తెలుగులో రిలీజ్ అవుతుంది హిందీలో రిలీజ్ అవుతుంది సో ఇక పక్కాగా తెలుగు అండ్ హిందీ రిలీజ్ అవుతుంది ఈ సినిమా థ్యాంక్ యూ అభిషేక్ అండ్ వెంకట్ ఫర్ టు మేకింగ్ గ్రేట్ ఫిల్మ్ అండ్ డిఓపి సమీర్ ఇస్ నాట్ దేర్ అండ్ శిల్ప యూ మీన్ యువర్ టెరిఫిక్ భయం వేస్తుంది నువ్వు చూస్తుంటే కనుక సచ్ ఏ కమిటెడ్ యాక్టర్ ఇనిషియలీ ప్రేరణ మ్యామ్ వాజ్ సజెస్టింగ్ శిల్పా నేమ్ ఇంకా వేరే రోల్ బికాస్ ఐ నెవర్ సీన్ పర్ఫార్మ్ లైక్ దిస్ ఫ్రాంక్లీ షీ విల్ షీల్ బ్లో యువర్ మైండ్ కొన్ని కొన్ని సీక్వెన్సెస్ చాలా కమిట్మెంట్తో చేసింది బ్రీద్ అప్కొని చేయాలి నేను ఎయిట్ టేబుల్ మీద చూస్తున్నప్పుడు టెరిఫిక్ జాబ్ ఐ మీన్ షీ ఐ మీన్ ఆ సీన్కి సపోర్ట్ చేసింది చాలా వరకు And this is just the beginning. I'm sure you'll get many roles from here. Yeah. And <laughs> just time pass She's totally committed to the character. Uh, that that itself shows. That's the main thing that um uh, actress sandhi. And uh, Indrani ma'am, thank you so much. You are, you, I mean, she got a national award also, right? Do you, I remember you telling me for some film, and that, yeah, she's a terrific actress and she's got many awards also. Thank you for being part of this. <laughs> Ravi Garu, Rohit Garu, and i Inka in detail no, I'll the uh, pre release event. I'll talk it. And I uh, like her, uh, I mean, thank you so much for being, Rajiv, thank you, thank you for being on board. And uh, finally, I just want to wind up saying, you're um, a miss, Did I miss anyone? I'm so sorry. Yeah. <laughs> థ్యాంక్ యూ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిల్మ్ ఓకే ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా ట్రైలరు మనం ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో ఒక మీద మెతుకు ముట్టుకున్నాం కదా సో ట్రైలర్ అంత మాత్రం మాత్రమే సినిమా ఎలా తయారైందంటే ఒక దమ్ బిర్యానీలా తయారైంది డౌటే లేదు ఒక హైదరాబాద్ స్పైసీ దమ్ బిర్యానీ అండ్ అది హిందీ కూడా నచ్చుతుంది సో దాట్ కాన్ఫిడెంట్ ఐఆమ్ అండ్ ఒక నేను ఎప్పుడు నమ్ముతాను ఏంటంటే ఆడియన్స్ డబ్బులు పెట్టి థియేటర్కి వచ్చి వాళ్ళ టైము మనీ స్పెండ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇస్తే అండ్ ఆ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇచ్చినప్పుడు ఆ సినిమా బ్లాక్ బస్టర్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హండ్రెడ్ పర్సెంట్ మీరు అండ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలుసు కదా ఎప్పుడు రిలీజ్ అవుతుంది నవంబర్ సెవెన్ ఓకే మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోండి నేను చెప్పానని చెప్పండి వాళ్ళు మిమ్మల్ని పొగుడతారు ఈ సినిమా చూసినప్పుడు Okay, thank you.